గ్రామాలన్నీ తిరుగుతా ఉన్నాను, అందరినీ కూడా కలిసి ఓటెయ్యమని అడుగుతా ఉన్నాను. పోయిన దగ్గరంతా కూడా పెద్ద చిట్టా చెప్తా ఉన్నారు. మా ఊర్లో నీళ్లు లేవంటున్నారు, మా ఊర్లో రోడ్లు లేవంటా ఉన్నారు, మా ఊర్లో ఆ పని కాలేదు ఈ పని కాలేదు అని చెప్తా ఉన్నారు. ఏ గ్రామంలో ప్రజలు కూడా ఆదోనిలో సంతోషంగా లేరు. మీ కాలనీల్లో జనాలంతా సంతోషంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. మీ కాలనీలో అందరికీ ఇంటింటి కుళాయి ఉందా? అక్కలు చెప్పాలి, అక్కలు అమ్మలు. నీళ్ళు వస్తాయా? నీళ్ళు వస్తాయా లేదా చెప్పాలి. రావట్లేదు. కాలువలన్నీ కరెక్ట్గా తవ్వి మురుగంతా ఎప్పటికప్పుడు తీసేస్తా ఉన్నారా? లేదు. ప్రతి పేదవాడికి ఇల్లుందా? లేదా? అది కూడా లేదా? ప్రతి ఇంటికి ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి మరుగుదొడ్లు ఇచ్చినారా? కరెంటు బిల్లు తగ్గిందా పెరిగిందా? పెరిగింది. ఎంత పెరిగింది? ఎక్కువ పెరిగిందా తక్కువ పెరిగిందా? ఎక్కువ పెరిగిపోయింది. కరువు వచ్చింది కదా, కరువు కోసం గవర్నమెంట్, మనమంతా రైతులం కదా, గవర్నమెంట్ డబ్బులు వేయాల. కరువు కోసం ప్రత్యేకంగా ఎకరాకింత అని డబ్బులు ఇచ్చిందా మీకు? అది కూడా ఇవ్వాల. ఊరూరికి బోర్లు వేయాలి. ఎమ్మెల్యే చెప్పినాడు ప్రతి ఊరికి బోర్లు వేసేస్తామునా అన్నాడు. మీ కాలనీల్లో బోర్లు వేసారా? మీ పొలాల్లో ఏమైనా బోర్లు వేసారా? ఫ్రీగా బోర్లు వేయాలి కదా, వేయలేదా? రైట్. ఇంటింటికి ఫ్రీగా ఎల్ఈడి బల్బులు వేయాల, ఇచ్చినారా? ఇవ్వాల. సరే, అంటే మీకందరికీ మోసం జరిగిందని అనుకుంటున్నారా? మీ ఊర్లో అందరినీ ఈ ఎమ్మెల్యే మోసం చేసినాడు. మీరు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఆదోని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి మోసపోయినారు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? సరే, సాయి ప్రసాద్ రెడ్డి పచ్చి మోసగాడు అంటాను, నిజమా కాదా? ఇక్కడ ప్రజల్ని మోసం చేశాడు అంటాను, నిజమా కాదా? సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండడానికి పనికిరాడు అంటాను, నిజమా కాదా? సాయి ప్రసాద్ రెడ్డిని ఈ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించాలంటాను, నిజమా కాదా?
అమ్మలకు అక్కలకు అన్యాయం చేసినవాడు, యువకులకు అన్యాయం చేసినవాడు, రైతులకు అన్యాయం చేసినవాడు, అన్ని ఛార్జీలు పెంచి మిమ్మల్ని మోసం చేసిన వాడిని చిత్తు చిత్తుగా ఓడించాలని మీరు చెబుతున్నారా? అంతేనా? సంతోషం, ఓడించేద్దాం పోండి. ఇంకా 15 రోజులు ఓపిక పట్టండి. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు అర్థమవుతుంది, 15 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే కాబోతున్నానని నాకు నమ్మకం వచ్చింది. ఈ 15 రోజులు మీరందరూ కూడా ఎస్సీ కాలనీలు అందరూ మాట్లాడుకోవాలి, అమ్మలు మాట్లాడుకోవాలి, అక్కలు మాట్లాడుకోవాలి, యువకులు మాట్లాడుకోవాలి, రైతులందరూ కూర్చొని ప్రతి ఇంట్లో కూడా మాట్లాడుకోవాలి. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడికి 3 సార్లు ఓట్లు వేస్తే పనికి మాలినోడు ఒక పని కూడా చేయలేదు. ఇప్పుడు డాక్టర్ పార్థసారథి అనే ఒక వ్యక్తి వచ్చినాడు. 3 పార్టీలు కలిపి, ఏం పార్టీలు? Telugu Desam party, Janasena party, BJP party, 3 కలిపి ఆయన నిలబెట్టినాయి.